హాయ్ అండి, welcome back to my channel. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఓన్లీ టమాటా పచ్చిమిర్చితో టమాటా పచ్చిమిర్చి కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సినవి నేను ఒక పచ్చిమిర్చి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పావు కేజీ అంత టమాటాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, ధనియాల పొడి. కారం వేసుకోమండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఒక రెండు పావులు ఆయిల్ వేసుకోవాలండి. అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ వేడి కావాలి. వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. సరే కలుపుకుందాము. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్. ఈ కర్రీ విలేజ్ విలేజ్లో ఎక్కువ చేసుకుంటారండి, మనం కూడా చేసుకోవచ్చు కూరగాయలు ఏమీ లేనప్పుడు. టమాటా టమాటా పచ్చిమిర్చి ఉంటే చాలండి ఈ కర్రీకి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గాక చూద్దాం. ఈ విధంగా మగ్గాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాము. సరి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇందులోనే ధనియాల పొడి కూడా వేసుకుందాము. వేయించుకున్న ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాము. ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి మూత పెట్టుకొని. మగ్గాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాము. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, రెడీ అయిపోయిందండి. పైనుంచి కొంచెం కరివేపాకు కొని కలుపుకుంటే టేస్టీ టేస్టీ టమాటో పచ్చిమిర్చి కర్రీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే ఏం తినబుద్ధి కానప్పుడు కూడా సూపర్గా తినేయవచ్చు. ఒక ముద్ద తినే కాడ నాలుగు ముద్దలు తినేయవచ్చు. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్ మా మీకు వస్తాయి. Thank you, thank you very much.